బుచ్చిరెడ్డిపాలెం నగర పట్టణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా పలు ప్రభుత్వ పాఠశాలలలో జాతీయ జెండాను ఎగురవేసి జెండా వందనాలు చేశారు. స్థానిక బెజవాడ బుజ్జమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను చేశారు. దేశభక్తి గీతాలకు నృత్యాలను చేశారు. అనంతరం గత సంవత్సరం 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతులను అందజేశారు. కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన కాంపిటీషన్ పరీక్షలలో ఉత్తీర్ణులైన వారికి బ్యాంక్ మేనేజర్ నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ 2 రత్నం, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుజాత, పాఠశాల ఉపాధ్యాయులు, పాఠశాల కమిటీ చైర్పర్సన్ చంచలమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండద.